ఆయన ప్రధానమైన అంశం ఏమంటారంటే, చంద్రబాబు నాయుడు గారి ఇల్లును కాపాడటాకే ఈ యొక్క ప్రమాదాన్ని సృష్టించారు, ఇది మ్యాన్ మేడ్ ఫ్లడ్ అంటారు.
అవును
సో దానికి రెండు లాజిక్ చెప్తున్నారు. ఒక లాజిక్ ఏంటంటే, నా శ్రీశైలం నుంచి వాటర్ వస్తుంది, ఆ వాటర్ వచ్చినప్పుడు అలాగే మూసీ నది రివర్ వాటర్ పులిచింతల్లో కలుస్తుంది, ఈ మూసీ నది శ్రీశైలం వాటర్ మేనేజ్ చేసుకోక కృష్ణా బ్యారేజ్ దగ్గర ఇబ్బంది పడ్డారు అని ఒక లాజిక్. రెండో లాజిక్ ఏంటి, ఆయన బుడమే ఆయన ఇల్లు కాపాడుకుంటాకి బుడమేరు దగ్గర ఉన్నటువంటి లాకులు ఎత్తే ఎత్తేశారు, అది ఎత్తకపోతే ఆ ఇల్లు మునిగిపోతుంది కాబట్టి ఎత్తేశారు, ఎత్తేశారు కాబట్టి ఇది వచ్చింది అంటున్నారు. ఫస్ట్ది అసలు మూసీ నది పులిచింతలకు రాదు, మూసీ నది మా రాష్ట్రంలో లేదు, మూసీ నది తెలంగాణలో స్టార్ట్ అవుతుంది, తెలంగాణలో కంప్లీట్ అవ్వచ్చు, మా రాష్ట్రానికి సంబంధం లేదు మూసీ నది. అలాంటిది పులిచింతలకి ఎలా వస్తుంది మూసీ నది? ఈ వరద వచ్చింది శ్రీశైలంలో కృష్ణ వచ్చిన కృష్ణా వాటర్ వల్ల విజయవాడ మునగలేదండి. శ్రీశైలం నుంచి కృష్ణానది వాటర్ వచ్చి పదకొండు లక్షల యాభై వేల క్యూసిక్ వాటర్ లో అలా కిందకి డౌన్కి వెళ్ళిపోతున్నాయి, దానివల్ల విజయవాడ ఏం మునగలేదు. మునిగింది దేని వల్ల? బుడమేరు వల్ల మునిగింది. ఓకే, రెండో లాజిక్ వస్తే చంద్రబాబు నాయుడు గారి ఇల్లు ఎక్కడుంది? కృష్ణానదికి అవతల పక్క, అంటే గుంటూరు వైపు, గుంటూరు జిల్లా వైపు, అంటే అమరావతి వైపు. ఈ బుడమేరు ఎక్కడ ఉంది? కృష్ణానదికి లెఫ్ట్ సైడ్, కృష్ణా జిల్లాలో కనకదుర్గ టెంపుల్ కి back side, back side Kondapalli ప్రాంతంలో ఈ బుడమేరు వాగు పుట్టి, కొండపల్లి మైలవరం వాగు ప్రాంతంలో బుడమేరు వాగు పుట్టి ఇది ఆ కొల్లేరు సరస్సులో కలుస్తుంది, కృష్ణానదిలో కలవదు. కొల్లేరు సరస్సులోకి వెళ్ళి కలుస్తుంది అది వెళ్ళి. దానికి వడివేరు వడివేరు అని గ్రామం ఉంది, ఇది ఆ కొండపల్లి దగ్గర. అక్కడ ఒక చిన్న డ్యామ్ ఉండి పది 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 పదిహేను గేట్లు ఉంటాయి. అక్కడ నుంచి కొల్లేరుకి వెళ్ళిపోతుంది, కృష్ణానదిలో రాదు. సో కృష్ణానదిలో వచ్చేది అక్కడ నుంచి చిన్న డైవర్షన్ కెనాల్, చిన్న వాటర్ మా పాయి మాత్రం వెళ్తుంది. అసలు కృష్ణానదిలో వెళ్తుందేమో లక్షల క్యూసెక్లు వెళ్తుంది, ఈ బుడమేరులో ఏమో వేల క్యూసెక్లు, ఈ వేల క్యూసెక్ వెళ్ళి లక్షల క్యూసెక్లు అటుపక్క బ్యాంక్ అవతల పక్క ఉన్న చంద్రబాబు నాయుడు ఇంటికి కమ్మేస్తారా అండి, ముంచేస్తారా అండి? ఏ లాజిక్? ఏం ముఖ్యమంత్రిగా చేశారండి, ఏం ప్రతిపక్ష నాయకుడిగా గత ఐదేళ్ళు ఉన్నారండి, ఏం నాలెడ్జ్ ఉందండి?
అసలు బుడమేరుకి గేట్లు ఉన్నాయనేది ఒక ప్రశ్న కూడా వస్తుంది, అది కూడా క్లారిటీ ఇవ్వండి.
ఈ రెండు లాజిక్ లేని విషయాలు చెప్తున్నారు ఆయన, లాజిక్ లేని విషయాలు చెప్తున్నారు. పైపెచ్చు ఆయన పట్టి పట్టి పేపర్ చదవటం, పేపర్ రాసుకురావటం, పోనీ ఆయన తెలియ చెప్పారంటే అది కాదు. మూసీ నది అంటే పులిచింతలో కలిసిందంటే పేపర్ చూసి చదువుతున్నాడు ఆయన. మూసీ నది కలవటం ఏంటి, పులిచింతకు రావటం ఏంటి, ఈ ఇది బుడమేరు వాకిని చంద్రబాబు నాయుడు ఇంటికి సంబంధం ఏంటి, తలాతోక లేని విషయాలు చెప్తున్నారు. అసలు ఏమాత్రం సంబంధం అంటే ఏమాత్రం అవగాహన లేదానికి. ఏ రకంగా ఐదేళ్ళు ముఖ్యమంత్రిగా ఉన్నారు నాకైతే అర్థం కావట్లేదు. ఎవరికైనా సరే విజయవాడ ప్రాంత ప్రజలు కానీ ఎవరు గూగుల్ మ్యాప్ లో చూసుకోండి, బుడమేరు ఎటు వెళ్తుంది, చంద్రబాబు ఇల్లు ఎక్కడ ఉంది గూగుల్లో చూసుకోండి, దానికి దీనికి సంబంధం ఏంటి అసలు? మూసీ నది ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తుంది గూగుల్లో చూసుకోండి, పులిచింతలకు వస్తారా? ఏ మాత్రం అవగాహన లేకుండా ఇష్టం వచ్చినట్టు ఫేక్ ప్రచారం చేయటం చాలా దురదృష్టకరం ఆశ గారు.